వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ అయింది. బజ్జీ మిరపకాయ ఎలా వేసుకోనో ఈ వీడియో చూపెడతా. ఇప్పుడు ఈ శనగపిండిని కలుపుకున్నాం, తగినంత ఉప్పు వేసుకున్నాం, చిటికెడంత సోడా, కొంచెం ఓమా వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని మిరపకాయ బజ్జీ చేసుకుంటున్నాం. తర్వాత ఇప్పుడు మిర్చీలు వేసుకోవాలి. మిరపకాయలు ముందుగానే అయితే నడిమికి కోసుకొని రెడీ పెట్టుకున్నాం. మిర్చిని సగం ముక్కే చేసుకున్నాం, ఎందుకంటే దొడ్డు రావద్దని. ఇలా పిండిలో ముంచుకొని ఇలా నూనెలో వేసుకోవాలి. ఆ పిండిలో ముంచుకొని ఆ నూనెలో వేసుకోవాలి. చిన్న మంట పెట్టుకొని గోలించుకోవాలి. ఇలా చిన్న మంట పెడితే మంచిగా గోలుతాయి, మాడిపోవు. ఇప్పుడు ఇవి గోలినాయి, తీసి వేరే ప్లేట్ వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే గోలించుకోవాలి మిర్చీలు. ఇప్పుడు ఇవి గోలినాయి, ఈ ముగ్గుట్లకెళ్ళి తీసుకుని వేరే ప్లేట్ వేసుకోవాలి. మిరపకాయ బజ్జీలు రెడీ అయినాయి, గుమగుమలాడుతున్నాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. దీనిపైన కొంచెం మసాలా చల్లుకోవాలి. ఉల్లిగడ్డలు చిన్నగా తరుముకొని తినాలి. తింటే తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయి. ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఈ మిరపకాయ బజ్జీలు చేసిన అమ్మ పేరు శ్యామల. ఈ శ్యామలమ్మ వంటలల్లో చాలా పర్ఫెక్ట్, చాలా రకరకాల వంటలు చేస్తే రుచికరమైనవి.